ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ dsc మిత్రులకు మరియు ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు 78వ సంవత్సర స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీకు అందరికీ. ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మీకు అందరికీ హెల్ప్ చేయాలనేటటువంటి ఉద్దేశంతో మా టీం నేను కలిసి మీకు ఒక చిన్న ఆఫర్ ఒకటి ప్రకటిస్తున్నాం మిత్రులారా. బుక్స్ మీద, అదేవిధంగా వీడియోస్ అనేది బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా కేవలం చిన్న ట్యాక్స్ పే చేస్తే మీకు మీరు ఆఫ్లైన్కి వెళ్ళే వాళ్ళు వెళ్ళండి, వెళ్ళలేని వాళ్ళు ఇటు ఉపయోగించుకుంటూ, ఒకవేళ ఆఫ్లైన్కి వెళ్ళినప్పటికీ కూడా వీడియోస్ మీ చేతిలో ఉండే విధంగా మీరు ప్లాన్ చేసుకోండి. బయాలజీ మ్యాక్సిమం 9th వరకు అయిపోయింది, 10th class ఉంది. అదే తెలుగు కొంచెం 9th 10th pending ఉంది, అది కూడా చెప్పిస్తున్నాము. నెక్స్ట్ రేపు ర్యాపిడ్ రివిజన్ క్లాసులు కూడా జరుగుతాయి. అందరూ కూడా అలర్ట్గా ఉండండి. మన యాప్ డౌన్లోడ్ చేసుకున్నటువంటి, అదేవిధంగా యాప్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ర్యాపిడ్ రివిజన్ క్లాసులు, బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ర్యాపిడ్ రివిజన్ క్లాసులు ఉంటాయి. కాబట్టి ఒకవేళ మీకు అందుబాటులో మీ కోచింగ్ మీ బుక్ షాపుల్లో, మీ దగ్గరలో ఉన్నటువంటి బుక్ షాపుల్లో మేము 100 200 అయినా ఎక్కువైనా తీసుకుంటామంటే మీరు అక్కడ తీసుకోండి. ఆఫర్లో ఈ రోజు రేపు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ ఆఫర్ని మీకు ప్రకటిస్తున్నాము. కాబట్టి apdsc అండ్ టెట్ కూడా అవి ఉపయోగపడతాయి. మీరందరూ చక్కగా ప్రిపేర్ అవ్వండి. ఎస్జిటి తెలుగు మీడియం మీకు 1200కే ఇచ్చేస్తున్నాం with postal charges. Postal charges 400 పెంచారండి, ఇది గుర్తుపెట్టుకోండి. పోస్టల్ ఛార్జెస్ మీకు 400 పెంచారు, అంటే మీకు 1200 అంటే 800 మాకు ఇచ్చేది. కాబట్టి 400 వాళ్ళ పోస్టల్కి వెళ్ళిపోతుందన్నమాట. కాబట్టి 1200 ఇవి తెలుగు మీడియం. అదేవిధంగా ఎస్జిటి ఇంగ్లీష్ మీడియం ఇది 1400, 1400. Next school assistant, all school assistant Telugu medium ఇది 1200. All school assistant English medium, all school assistant English medium 1400. So ఈ విధంగా మీకు సెట్ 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 వస్తాయి. మీరు ఈ ఆఫర్ని పూర్తిగా వినియోగించుకోండి. ఇవి తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా మీకు వీడియోస్ Free of cost. Free of cost అంటే only tax, GST, only tax, కేవలం ఒక 250 ట్యాక్స్ మాత్రమే పడతాయి. ఆల్ వీడియోస్ మొత్తము మీకు అన్ని maths, science, social, psychology, Shivapal sir psychology, try method, విద్యా దృక్పథాలు, లింగంగౌడ్ సార్ విద్యా దృక్పథాలు, next Telugu methodology content, English content methodology, next GK and current అన్ని వస్తాయి. ఎంతకి? కేవలం ట్యాక్స్ 250 పే చేస్తే బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా మీరు ఒకవేళ ఏ బుక్ షాప్లో అయినా మీరు వీడియో బుక్స్ తీసుకుంటే వీడియోస్ చేయండి, వీడియోస్ కోసం కాల్ చేయండి. ఆఫీస్కి కాల్ చేస్తే 9490750137, 9949197212, 9959376936 ఈ నెంబర్లకి మీరు కాల్ చేస్తే మా వాళ్ళందరూ కూడా మీకు వీడియోస్ సాయంత్రం పూట మీకు వీడియోస్ని ఏర్పాటు చేస్తారు. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోండి. మీకు త్వరలోనే ఒక 4-5 రోజుల్లో rapid revision classes, rapid revision classes ఇవన్నీ కూడా ఉంటాయి. దీనికి శివాజీ జాగ్రఫీ శివాజీని కూడా వస్తున్నాడు. ర్యాపిడ్ రివిజన్ క్లాసులు మన anupublications తీసుకుంటున్నాడు అనమాట. ఈరోజే నాకు ఫోన్ చేసి నేను కూడా వస్తాను సార్, ర్యాపిడ్ రివిజన్ క్లాసులు పెట్టండి, నేను కూడా వచ్చి చెప్తాను అని ఈ శివాజీ విజయనగరం నుంచి కూడా మన ఈ ర్యాపిడ్ రివిజన్ క్లాస్కి అటెండ్ అవుతున్నారు. అవసరమైతే చైతన్య మ్యాథ్స్ కూడా మాట్లాడతాము. కాబట్టి మీరు అందరూ కూడా చైతన్య మ్యాథ్స్, అదేవిధంగా Naidu sir maths, Balakrishna sir maths, ఎంతమంది మ్యాథ్స్ అభ్యర్థులు మన ఛానల్లోకి వస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా చాలా చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అయ్యి అద్భుతమైన విషయాల్ని మీ సొంతం చేసుకోవాలి. అద్భుతమైనటువంటి విషయాల్ని మీ సొంతం చేసుకోవాలి. ఒకవేళ మీరు బుక్స్ తీసుకోకపో, ఆల్రెడీ బుక్స్ ఉండి కోర్సు కావాలి అన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే, కొంతమంది ఉంటారు, వాటిలో వారికి 50% అంటే ఉదాహరణ 2000 యాప్లు చూపిస్తుంది అనుకో, మీకు 1000కి, సపోజ్ 3000 చూపిస్తుంది అనుకో ఏదైనా కోర్సు 1500కి, ఈ విధంగా మీకు 50%తో ఆఫరు ఇవ్వబడును. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకుని చాలా చాలా జాగ్రత్తగా వ్యవహరించగలరు. ఓకేనా? కాబట్టి నేనేం చెప్తానంటే, విజయం కోసం ఎంపర్లాగా, విజయం కోసం పరిగెత్తండి.
ఆ లేజినెస్ అనే ఆ సోమరితనాన్ని మీరు ఇప్పటికైనా వదిలేసేయండి. Hard work, hard work, hard work, hard work చేస్తే ఒకప్పుడు కాకపోయినా ఒకప్పుడు రేపైనా మాపైనా ఎప్పుడైనా రిజల్ట్స్ చూస్తారు. నేను ఆ విధంగా హార్డ్ వర్క్ చేసి పైకి వచ్చానమాట. కాబట్టి మీరందరూ కూడా మీరు కుర్రాళ్ళు, శక్తి సామర్థ్యాలు పూర్తిగా నింపుకున్నటువంటి యువతి యువకులు మీరందరూ కూడా మంచి శక్తి సామర్థ్యాలు మీలో ఉన్నాయి. ఎందుకు వాటిని వృధా చేసుకుంటారు? ఎందుకు వాటిని వృధా చేసుకుంటారు? మీరందరూ కూడా 20 నుంచి 45 ఏజీ లోపు ఉన్నటువంటి మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి మీరు ఆ కసితో, ఆ కసి రగలాలి, ఎప్పటికప్పుడు సాధించాలి అనేటటువంటి ఆ తపన, ఆ కసి మీలో ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఒక అగ్నిగుండం లాగా, ఒక అగ్ని పర్వతం లాగా బద్దలై ఆ లావా బయటికి ఏ విధంగా వస్తుందో ఆ విధంగా మీరు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మరి ప్లాన్ చేసుకుంటూ కసితో ఉండాలి. నాకెందుకు రాదు, పక్కమ్మటాడు వచ్చి నాకెందుకు రాలేదు, నేను నా లోపమేంటి, నా లోపమేంటి, నేను anupublications బుక్స్ని చదవకపోవటం నా లోపమా, నేను anupublications వీడియోస్ని తీసుకోకపోవటం నా లోపమా, లేదా నా దగ్గరలో ఉన్నటువంటి మా జిల్లాలో ఉన్నటువంటి ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్ళకపోవటం నా లోపమా, లేదా నా చుట్టుపక్కల ఉన్నటువంటి వాతావరణం నన్ను చెడగొడుతుందా ఏదో లోపమా అనేటటువంటి థింక్ your self. ఆ విధంగా మీరు థింక్ చేస్తే then ఆటోమేటిక్గా మీరు సక్సెస్ సాధించట్లేదు. సక్సెస్ కోసం ఎంపర్ల పరిగెత్తండి, సక్సెస్ కోసం పరిగెత్తండి, సక్సెస్ని పట్టుకోవటానికి చూడండి. కాలము ఎంత వేగంగా పరిగెత్తుందో సక్సెస్ కూడా అంతే వేగంగా పరిగెత్తుంది. కాలంతో పాటు ఎవరైతే పోటీ పడతారో సక్సెస్ మీ ముంగిట వాలుతుంది. కాలంతో పాటు ప్రతి ఒక్కరూ పోటీ పడాలి. పొద్దున్నే లేచిన కానీ సాయంత్రం వరకు అరే ఈరోజు ఊరకన అయిపోయిందే, ఎప్పుడు అయిపోతుంది? మీరు మీ వర్క్లో లీనమైనప్పుడు, మీరు మీ వర్క్లో లీనమైనప్పుడు కాలం ఎటుపోతుందో తెలియదు. ఏ సాయంత్రం 8 గంటలు 9 గంటలు ఎప్పుడు అవుతుందో తెలియదు. ఎవరికి కాలం తరిగిపోదు అంటే సోమరిపోతులు, తిరుగుబోతులు, తాగుబోతులు, సమయాన్ని వృధా చేసేటటువంటి వాళ్ళు, వీరికి కాలం యొక్క విలువ తెలియదు.
వారికి కాలం ముందుకు పోతుంది. చదువుకున్నటువంటి వారికి, పనిచేసేటటువంటి వారికి ప్రతి ఒక్కరికి కూడా కాలాన్ని బంధించాలనిపిస్తుంది అన్నమాట. అరే ఈ రోజు ఎంత తొందరగా అయిపోయింది, ఈ రోజు నేను బంధించాలి, నా చేతిలో పెట్టుకుని ఈ రోజును బంధించుకోవాలి, ఈ రోజు వెళ్ళ వెళ్ళ నా చేతిలో ఉండాలి ఈ రోజు అనేటటువంటి మనస్తత్వం ఏర్పడుతుంది ఎవరు చదువుకునేటటువంటి, బాగా వర్క్ చేసేటటువంటి వాళ్ళు. అదే గుర్తుపెట్టుకోండి, వర్క్ చేసేటటువంటి వారికి కాలం అనేటటువంటి చాలా స్పీడ్గా వెళ్ళిపోయినటువంటి, ఇదే గుర్తుపెట్టుకోండి. వర్క్ చేయనటువంటి వాళ్ళకి కాలం మందంగా, కాలం మందంగా, కాలం చాలా నిదానంగా, చాలా స్లోగా వెళ్ళిపోయినట్టు ఉంటుంది. అదొకటే గుర్తుపెట్టుకోండి. అంటే ఆ విధమైనటువంటి ఫీలింగ్ ఉన్నటువంటి వాళ్ళకి వర్క్ మీద ధ్యాస లేనట్టు. నేను లేచేటప్పటికి నేను కళ్ళు మూసుకు తెరిచేటప్పటికి నా వయసు అయిపోయింది, నేను కళ్ళు మూసుకు తెరిచేటప్పటికి నా జీవితం అయిపోయింది, నేను కళ్ళు మూసుకు తెరిచేటప్పటికి నా లక్ష్యం నా నుండి దాటి వెళ్ళిపోయింది, నేను కళ్ళు మూసుకు తెరిచేటప్పటికి నా వచ్చినటువంటి అవకాశం, డోరు తట్టినటువంటి అవకాశం వెళ్ళిపోయింది, దాన్ని నేను పట్టుకొని బంధించలేకపోయాను అనేటటువంటి ఇది తర్వాత బాధపడకుండా మీరు వయసులో ఉండంగానే, కన్సర్న్ సర్టెన్ ఏజ్లో ఉండంగానే మీరు జాగ్రత్త పడండి. ఆ విధంగా మీరు జాగ్రత్త పడితే then ఆటోమేటిక్గా విజయం మీదే. మన బుక్స్ శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకే, శ్రీకాకుళం, అదేవిధంగా విజయనగరం, అదేవిధంగా వైజాగ్, అదేవిధంగా రాజమండ్రి, నెక్స్ట్ కాకినాడ, నెక్స్ట్ కృష్ణా జిల్లా Avanigadda, Vijayawada Lenin centre, next Guntur. Guntur చాలా డేంజరు. గుంటూరులో యమబిందు బుక్ షాప్ లో సరిగా బుక్స్ ఇవ్వటం లేదని నా నోటీస్కి వచ్చింది. మీరు వెళ్ళన్నా అడగండి, లేకపోతే అక్కడికి వెళ్ళకుండా ఉండి వేరే బుక్ షాప్లోనే తీసుకోండి. యమబిందు బుక్ షాప్ లో ఒక బుక్ మన అను పబ్లికేషన్ అడుగుతుంటే వేరే పబ్లికేషన్ ఇస్తున్నట్టు నా నోటీస్కి వచ్చింది. ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. మోసపూరితంగా అంటే ఎక్కువ మంది ఉండరు, కొద్ది మంది ఇక్కడెక్కడో ఉంటా ఉంటారు. వాళ్ళని పసికట్టండి. అంటే మీ యొక్క అభివృద్ధిలో వీళ్ళందరూ ఎన్ని కూడా నిరోధకాలు. మీరు ఇంటి దగ్గర నుంచి బుక్ షాప్కి వెళ్ళేటప్పుడు రకరకాల మోసాలకు గురవుతూ ఉంటారు. మీరు రకరకాల మోసాలకు గురవుతూ ఉంటారు. ఆ మోసాలకు గురి కాకోకుండా, ఆ మోసాలకు మీరు బానిస కాకోకుండా మీరు మీ యొక్క తెలివితేటలతో వ్యవహరించి anupublications ఇంకోటి కూడా చెప్తాను, ఇంకోటి కూడా మోసం చేస్తారు. ఏంటంటే మోసం, బుక్ షాప్లో జరిగేటటువంటి స్టంట్ ఏంటంటే, మీ పేరెంట్స్ కానీ తెలియని వాళ్ళు కానీ మీరు కానీ వెళ్ళి టెట్టో dsc కి బుక్స్ ఇవ్వండి అంటే వాళ్ళు ఏం చేస్తారంటే పనికి మాలినటువంటి పుస్తకాలు, డూప్లికేట్ పుస్తకాలు, చిరిగిపోయిన పుస్తకాలు వేరే పబ్లికేషన్ తీసుకొచ్చి వాటి కాస్ట్ వాళ్ళ పర్సంటేజ్ వాళ్ళు ఎక్కువ ఇవ్వడం వల్ల వాళ్ళు తీసుకొచ్చి మీ చేతిలో పెడతారు, మీ చేతిలో పెడతారు. సో దీనివల్ల ఏమవుతుందంటే మీరు ఆ బుక్స్ చదవడం వలన ఒక్క మార్కుకు ఒక్క బిట్టు కూడా రాదు, ఒక్క బిట్టు కూడా రాదు. అవుట్ ఆఫ్ సిలబస్ ఉంటుంది, అవుట్ ఆఫ్ సిలబస్ ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. అంటే మీరు ఇన్ని మోసాలకు గురి అవుతుంటారు, మీరు ఇన్ని మోసాలకు గురి అవుతుంటారు అన్నమాట. కాబట్టి మీరందరూ కూడా మోసాలకు గురి కాకుండా మీరు ఎప్పటికీ అప్పుడు ప్లాన్ చేసుకుని ఉండండి, ఎప్పటికప్పుడు ప్లాన్ చేసుకుని ఉండండి. కాబట్టి మీరు చాలా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి, లేకపోతే మీరు మోసాలకు గురి అవుతారు, మీరు మోసానికి గురి అవుతారు. మీరు మోసానికి గురి కాకూడదు అనేటటువంటి నా యాటిట్యూడ్. మీరు మీ సెల్ ఫోన్కి రకరకాల పబ్లికేషన్ వాళ్ళు మెసేజ్ పెడుతూ ఉంటారు, అవన్నీ కూడా డిలీట్ చేసి అవసరం పడేసింది. మెసేజ్లు పెట్టినటువంటి వాళ్ళందరూ కూడా మీ మెసేజ్ ఏదైతే పబ్లికేషన్ మా బుక్స్ కొనండి అంటే డిలీట్ చేసి అవసరం పడేది. నేను చెప్తున్నా, మీరు మీ చేతిలో anupublications బుక్స్ ఉండాలి, మీ చేతిలో anupublications వీడియోస్ ఉండాలి. మీరు మీ జిల్లాలో ఎక్కడైనా మీ కోచింగ్ సెంటర్ ఉంటే చేరండి, చేరండి, తప్పులేదు, చేరండి. ఒకవేళ విజయవాడ రావాలి అంటే నాకు కాల్ చేయండి, నేను చెప్తా, ఒక మంచి కోచింగ్ సెంటర్ చెప్తా. విజయవాడలో మేము చేరాలి అంటే, చేరాలి అని ఎవరైనా అనుకుంటే మీరు ఎక్కడ పడితే అక్కడ చేరారనుకోండి విజయవాడలో మోసపోతారు. సరిగా చదువు చెప్తలేదు, చేర్చుకుని డిసిప్లిన్ లేదు, ఎప్పుడు పడితే అప్పుడు బయటికి వెళ్ళిపోతున్నారు. నాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషను బయటికి వెళ్ళిపోతున్నారు. అదేవిధంగా ఒక డిసిప్లిన్ లేదు, ఒక క్లాసు సరిగా చెప్పట్లేదు ఆఫ్లైన్లో. అది విజయవాడలో మీరు చేరదలుచుకుంటే, నేను విజయవాడలోనే కావాలి అంటే నాకు కాల్ చేస్తే నేను మీకు ఒక కోచింగ్ సెంటర్ చెప్తాను. ఆ కోచింగ్ సెంటర్లో ఆఫ్లైన్ కావాలంటే చేరండి, లేదు మేము మా ఏరియాలో చేస్తామంటే చేరండి. అక్కడ మీరు ఎంక్వైరీ చేసి ఏ కోచింగ్ సెంటర్ మంచిదో ఆ కోచింగ్ సెంటర్లో చేరండి. Thank you.